Manchu Vishnu తన తండ్రికి ఒక బిగ్ పార్టీ ఇవ్వబోతున్నారు. ఆ పార్టీ ఏంటి అంటే మోహన్ బాబు గారు ఇండస్ట్రీలోకి వచ్చి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నారు. సో దీనికి సంబంధించి నవంబర్ సెకండ్న ఎంబీ ఫిఫ్టీ అని చెప్పేసి ఒక పార్టీ ఇస్తున్నారు. దీనికి manojని ఇన్వైట్ చేయట్లేదు అనే ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియా చక్కర్లు కొడుతుంది. అంటే manojని manojతో ఇంకా గొడవలు అలానే కంటిన్యూ అవుతున్నాయి, ఇంకెప్పుడు కలుస్తారు వీళ్ళు అని ఒక ఉత్సాహంగా చర్చించుకోవడం అనేది సోషల్ మీడియాలో జరుగుతుంది. సో దీని గురించి ఈరోజు డిస్కస్ చేద్దాం. మనతో మాట్లాడడానికి ప్రముఖ ఫిలిం క్రిటిక్ ధీరజ్ అప్పాజీ గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే ప్రియాంక.
సో మోహన్ బాబు గారికి Manchu Vishnu ఇస్తున్న పార్టీలో manojని పిలుస్తాడా పిలవడా అనేది ఒక చర్చగా నడుస్తుంది. సో దీనికి మీరేమంటారు?
ఇది పార్టీ అనకూడదు దీన్ని. మోహన్ బాబు గారు సినీ రంగ ప్రవేశం చేసి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా జరుపుతున్నటువంటి వజ్రోత్సవం, స్వర్ణోత్సవం, యాభై సంవత్సరాల సందర్భంగా జరుపుకుంటున్నటువంటి వేడుక.
స్వర్ణోత్సవం. ఓకే.
దాన్ని Manchu Vishnu ఘనంగా సెలబ్రేట్ చేయాలని ప్లాన్ చేస్తున్నట్టుగా వార్త వచ్చింది. అయితే దానికి ఆల్రెడీ మంచు manojకి పిలుపు లేదనేది ఎక్కడా లేదు.
ఓకే.
కాకపోతే వాళ్ళ మధ్య నడుస్తున్న, ఆ ఫ్యామిలీలో నడుస్తున్నటువంటి దీనివల్ల మంచు manojని దీనికైనా పిలుస్తారా లేదా అనే ఒక ఊహాగానం, ఒక ఇది చక్కర్లు కొడుతుంది తప్ప మంచు మంచు manojని వాళ్ళ పిలవకుండా ఈ ఫంక్షన్ చేయాలని వాళ్ళు ఇంకా డిసైడ్ చేయలేదు. ఒకవేళ అలా చేస్తే manchu manoj పిలవకుండానే ఫంక్షన్ జరిగితే అది ఖచ్చితంగా కొంత అసంపూర్తిగానే ఉంటుందని మనం చెప్పొచ్చు. ఎందుకంటే మోహన్ బాబు ఆయన చాలా చిన్న స్థాయి నుంచి అంచెలంచెలుగా ఒక అగ్రస్థాయికి ఎదిగినటువంటి వ్యక్తి. సినిమాల్లోనే కాదు, ఆయన రాజకీయాల్లో కూడా రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. అలాగే సినిమా రంగంతో పాటు విద్యారంగంలో కూడా ఉన్నారు కదా.
అవును సార్.
అలాగే సినిమాల్లో ఆయన కేవలం నటుడిగానే కాకుండా నటుడిగా, నిర్మాతగా ఇలాగ పలు దీంట్లో ఆయన ఉన్నాడు. పలు రూపాల్లో ఆయన ఇండస్ట్రీలో ఆయన విశేషమైనటువంటి సేవలు అందించినటువంటి వ్యక్తి. ప్లస్ ఆయనకి ముగ్గురు పిల్లలైతే, ఒక అమ్మాయి ఇద్దరు అబ్బాయిలు అయితే ముగ్గురు సినిమా రంగంలో ఉన్నారు. Manchu Vishnu, Manchu Manoj, మంచు లక్ష్మి, ముగ్గురు సినిమా రంగంతో అనుబంధం కలిగిన గా ఉన్నారు.
Manchu లక్ష్మి.
కాబట్టి మంచు మోహన్ బాబు గారికి జరగబోయే స్వర్ణోత్సవ వేడుకల్లో ఖచ్చితంగా వీళ్ళందరూ ఉండాల్సిందే కదా. ఇప్పుడు ఆయనతో పాటు నటించిన హీరోయిన్ని, లేకపోతే ప్రొడ్యూసర్ని, డైరెక్టర్ని, ఆయనకి సన్నిహితులైన వాళ్ళు వీళ్ళందరినీ పిలిచినప్పుడు సొంత కొడుకుని పిలవకుండా ఉంటారని నేను అనుకోవడం లేదు. ఖచ్చితంగా అంటే కలవడానికి ఏవైతే ఆ కుటుంబాల మధ్య భేదాభిప్రాయాలు ఏర్పడి ఇలా రచ్చకెక్కి జరిగాయో అవి వాటిని ఇది చేసుకోవడానికి కూడా ఇది ఒక మంచి అకేషన్ కదా.
అంతే.
ఇప్పుడు Manchu Vishnu కానీ లేకపోతే వాళ్ళ మదర్ కానీ నిర్మల గారు కానీ ఎవరు ఫోన్ చేసి ఫంక్షన్కి నువ్వు రావాలి అని ఒక మాట చెప్తే అన్నీ అయిపోతాయి. ఏది టీ కప్పులో తుఫాన్ అంటారు కదా, అలాగా ఇది అయిపోద్ది.
అవును.
కాబట్టి మంచు మనోజ్ని పిలుస్తారని నేను అనుకుంటున్నాను. పిలవకపోతే అప్పుడు మాత్రం డెఫినెట్గా అది ఆక్షేపణీయం అవుతుంది. అంటే ఎన్ని గొడవలు ఉన్నా ఒక పెద్ద అకేషన్. ఇప్పుడు ఇప్పుడు మనం చూస్తుంటాం ఇంట్లో ఎన్ని గొడవలు జరిగినా పెళ్ళికి వచ్చేసరికి లేదంటే ఏదైనా పెద్ద ఫంక్షన్కి వచ్చేసరికి అందరూ కలుస్తారు కదా.
అవును
కాబట్టి ఇది మంచు మోహన్ బాబు గారి కెరీర్లోనే కాదు జీవితంలో చాలా చాలా పెద్ద అకేషన్ కాబట్టి ఆయనకున్నటువంటి ఆయన సినిమాలు సినిమా రంగంతో కానీ రాజకీయాల రంగంతో కానీ విద్యారంగంతో కానీ ఆయనకున్న అనుబంధం దృష్ట్యా ఈ రంగాలన్నింటిలో నుంచి ప్రముఖులందరూ హాజరయ్యే ఈ వేడుకలో manchu manoj లేకపోతే అది ఖచ్చితంగా ఒక వెలితిలాగా ఉండే అవకాశం ఉంటుంది. నాకు తెలిసి మంచు అంటే పిలవకపోయినా కూడా వెళ్ళే హక్కు మంచు మనోజ్కి ఉంది. ఇప్పుడు ఎవరెవరో కదా ఎవరెవరో వెళ్తారు కదా, ఎవరెవరో వెళ్ళి హాజరవుతారు.
కొడుకు కాబట్టి. అవును.
అటువంటిది ఒక కొడుకుగా ఒకవేళ తనకి ఆహ్వానం అందకపోయినా కూడా వెళ్ళి తండ్రి ఆశీస్సులు తీసుకునే హక్కు మంచు మనోజ్కి ఉంటుంది. కాబట్టి manchu manoj వెళ్తాడని నేను అనుకుంటున్నాను. ఈ దీన్ని ఒక అవకాశంగా తీసుకొని ఆ కుటుంబంలో ఏర్పడినటువంటి విభేదాలని ఇంకా ఇది చల్లార్చుకోవడానికి ఇది ఒక మంచి అవకాశంగా మనం చెప్పవచ్చు. అంటే ముఖ్యంగా ఈ మధ్యకాలంలో మంచు ఫ్యామిలీ ఎక్కువగా ఫర్ రాంగ్ రీజన్స్ వార్తలకు ఎక్కుతుంది.
ఓకే.
ఈ మన విద్యానికేతనకు సంబంధించినటువంటి ఆరోపణలు కానీ, లేకపోతే ఈ Manchu Vishnu మంచు manoj మధ్య జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ కానీ, అలాగే మంచు మోహన్ మోహన్ బాబు గారు వాళ్ళ అబ్బాయి మధ్య జరిగిన ఇది కానీ, ఇలాగా దాదాపు ఒక సంవత్సర కాలంగా ఎక్కువగా ఈ కారణాల వల్ల, అంటే మంచి కారణాల వల్ల కాకుండా ఇటువంటి కారణాల వల్ల వాళ్ళు తరచూ వార్తలకు ఎక్కుతున్నారు. ఇప్పుడు ఒక మంచి కారణం, యాభై సంవత్సరాలు ఈ సినిమా రంగంలో యాభై సంవత్సరాలు జరుపుకోవడం అంటే అది మామూలు విషయం కాదు. చాలా కొద్ది మందికి మాత్రమే ఆ అరుదైనటువంటి అదృష్టం అవకాశం దక్కుతుంది.
అవును.
కాబట్టి ఆ వేడుకలో ఖచ్చితంగా manchu manoj పార్టిసిపేట్ చేస్తాడని నేనైతే భావిస్తున్నాను.
సార్, అంటే ఇంతకు ముందు మనం చూసాము బాలకృష్ణ గారు యాభై సంవత్సరాలు సెలబ్రేట్ చేసుకున్నారు ఇండస్ట్రీకి వచ్చి. ఆ తర్వాత మోహన్ బాబు గారు సెకండ్ పర్సన్. మరి విష్ణు ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు?
అదే డెఫినెట్గా వాళ్ళు చాలా ఘనంగా సెలబ్రేట్ చేస్తారని చెప్పి మనం చెప్పొచ్చు. అంటే రీసెంట్గా నేను ఒక సినిమా పిఆర్ చేశాను, లక్ష్మణ్ రేఖ అని చెప్పి. ఆ సినిమా విడుదలయ్యి యాభై సంవత్సరాలు అయింది. డెబ్బై ఐదులో ఆ సినిమా విడుదలైంది. అది జయసుధకి హీరోయిన్గా మొదటి చిత్రం.
సో ఒక సినిమా విడుదలయ్యి యాభై సంవత్సరాలు అవ్వడమే ఒక పెద్ద అకేషన్ లాగా మనం చూస్తాం. ఇప్పుడు మనం చాలా సినిమాల గురించి చూస్తుంటాం.
అవును.
యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అప్పుడు ఒక మిస్సమ్మ, ఒక గుండమ్మ కథ, లేకపోతే మాయాబజార్, ఇలాగా యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలు, డెబ్బై సంవత్సరాలు అవుతున్న సందర్భంగా ఆ సినిమాని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకొని ఆ సినిమా తాలూకు విశేషాలు, ఆ విజయాలు, వీటన్నిటిని మనం ఇది చేసుకుంటాం.
అవును.
ఇప్పుడు డెబ్బై ఐదులో విడుదల అసాధారణమైనటువంటి విజయం సాధించినటువంటి సోగ్గాడు గురించి ఒక స్పెషల్ ఆర్టికల్ అలాగా జనరల్గా జరుగుతుంటుంది.
అవును.
ఒక సినిమా విడుదలయ్యి యాభై సంవత్సరాలు అవ్వడమే పెద్ద విశేషం అంటే ఒక వ్యక్తి సినిమా రంగంలో యాభై సంవత్సరాలుగా ఉండడం, అది కూడా లైమ్ లైట్లో.
అవును.
అంటే కొంతమంది ఒక ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు లైమ్ లైట్లో ఉండి తర్వాత వెనకబడిపోతారు కెరీర్లో.
వెనుకుంటారు,
ఈయన అలా కాదు కదా, అంచెలంచెలుగా అలాగా తన స్థాయిని పెంచుకుంటూనే ఉన్నాడు కానీ తగ్గలేదు కదా.
ఎదుగుతూనే ఉన్నారు. అవును అవును.
మధ్య మధ్యలో కొన్ని వివాదాలని పక్కన పెడితే ఆయన స్థాయి అయితే ఎక్కడ తగ్గలేదు కదా. మరి అటువంటి వ్యక్తి జరుపుకునేటువంటి యాభై సంవత్సరాల వేడుక నాకు తెలిసి అందరూ హాజరవుతారు దీన్ని. ఎందుకంటే ఆయన చిరంజీవి గారితో కలిసి యాక్ట్ చేశాడు, బాలకృష్ణ గారితో, వీళ్ళందరితో, నాగార్జునతోటి, వెంకటేష్, వీళ్ళందరితో యాక్ట్ చేసిన అనుబంధం ఉంది కాబట్టి వీళ్ళందరినీ ఆయన పిలుస్తాడు, వాళ్ళు ఖచ్చితంగా వస్తారు కూడా.
ఓకే.
కాబట్టి ఇది ఒక ఒక మెమొరబుల్ ఈవెంట్ లాగా ఇటువంటి ఈవెంట్స్ చేయడంలో మంచు విష్ణుకి ఆల్రెడీ వాళ్ళకి వాళ్ళ యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఈవెంట్స్ ఆయన కండక్ట్ చే చేస్తుంటాడు. కాబట్టి దీన్ని ఒక ప్రెస్టేజియస్ దీని కింద తీసుకొని, ప్రెస్టేజ్ కింద తీసుకొని ఆయన చాలా ఘనంగా ఈ ఈవెంట్ చేయబోతున్నాడు అని చెప్పి మనం అనుకోవచ్చు. అలాగే ఈవెంట్లో ఖచ్చితంగా manchu manoj వాళ్ళు ఖచ్చితంగా పిలుస్తారు. పిలవకపోయినా కూడా ఇందాక నేను చెప్పినట్టు దానికి వెళ్ళే హక్కు అతనికి ఉంటుంది. ఆ సందర్భంగా వెళ్ళి ఈ ఇంక ఇప్పటివరకు ఉన్నటువంటి ఏవైతే చిన్న చిన్న విభేదాలు లేదా మరొకటి ఉన్నాయో వాటన్నీ సమస్య పోయేలాగా ఈ ఇది అందుకు కారణం అవుతుందని చెప్పి మనం చెప్పచ్చు.
Right, thank you so much sir.
Thank you.